నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ ఏంటి అనుకుంటున్నారా? మరి డైటింగ్లో ఉన్నా కూడా బిర్యానీ ఎందుకు చేస్తున్నాను అంటే, బిర్యానీ చేస్తే మనం తినకుండా ఉంటామా? తింటాము. కానీ డైటింగ్లో కూడా ఈ బిర్యానీ తినొచ్చు. ఎందుకంటే దీంట్లో ఆయిల్ తక్కువగా ఉంటుంది, మసాలాలు కూడా తక్కువనే. మరి ఇవి రెండు తక్కువ చేస్తే మరి టేస్ట్ ఎట్లుంటుంది అనుకున్నారు? గుమగుమలాడుతుందండి. వండుతున్నప్పుడే, వడ్డించుకుంటున్నప్పుడే ఆ వాసనకే కడుపు నిండిపోవాలి, అంత మంచి ఆ స్మెల్ వస్తుంది. సో అంత బాగుంటుంది అన్నట్టు, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు డైటింగ్లో ఉంటే తప్పకుండా ఈ బిర్యానీ తినొచ్చు. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువగా వాడుతున్నాం, లిమిట్గా పెట్టుకొని తినండి. సో నేనైతే వారానికి ఒక్కసారి చేస్తున్నాను ఈ టేస్ట్ చూసిన తర్వాత. మరి ఈ బిర్యానీకి మనం ఏ రైస్ వాడతామంటే చిట్టి ముత్యాల రైస్. అంటే ఇది బెంగళూరు స్పెషల్ దొన్నె బిర్యానీ కదా, దీంట్లో చిట్టి ముత్యాల రైసే వాడతారు బెంగళూరులో మట్టుకు. అంటే ఈ రెస్టారెంట్ స్టైల్లో అయితే వాళ్ళు చిట్టి ముత్యాలనే వాడతారు. మనం ఇంట్లో చేసుకుంటే చిట్టి ముత్యాలు తెచ్చుకోవాలంటే అవసరం లేదండి. మనం ఇంట్లో తినే సన్న బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఈరోజు మీకు వీడియోలో చూపించడానికి మట్టుకే నేను చిట్టి ముత్యాల రైస్తో చూపిస్తున్నాను. మామూలుగా రెగ్యులర్గా చేసినప్పుడు నేను నార్మల్ రైస్తోనే చేస్తూ ఉంటాను. ఈ రోజు ఇంకో ఏంటి అంటే డైటింగ్ నేనే కాదు, ఈ రోజు నుంచి మా అమ్మాయి కూడా చేస్తుంది. ఇక్కడ ఉంది మా అమ్మాయి, మా అమ్మాయితో కూడా చేపిస్తున్నా. ఈ డైటింగ్లో మనం ఈ బిర్యానీ తినేయచ్చు. మరి ఎట్లా చేయాలో వీడియోలో చూపిస్తే పదండి.
దొన్నె బిర్యానీ చేయడానికి ముందుగా కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత హాఫ్ కేజీ మట్టికే వాడుతున్నాను. హాఫ్ కేజీ చికెన్ కడుక్కొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా కారము, సాల్ట్, పసుపు, అలాగే పెరుగండి. పెరుగు వచ్చేసి ఒక కప్పు చిన్నది, అది వేసుకొని చేత్తోనే మిక్స్ చేసుకోవాలి ముక్కలకు బాగా పట్టేలాగా. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి వన్ అవర్ పక్కన ఉంచేయాలి. ఇప్పుడు రైస్ అండి. ఈరోజు అయితే మీకు బెంగళూరు స్టైల్లో చూపిస్తున్నా కాబట్టి నేను చిట్టి ముత్యాలు తీసుకొచ్చిన. చిట్టి ముత్యాలు ఇట్లా ఉంటాయండి బియ్యము. ఈ చిట్టి చిట్టిగా ఉన్నాయి కాబట్టి చిట్టి ముత్యాలని పేరు వచ్చిందేమో. ఇంకా దీంట్లో నీళ్ళు పోసుకొని కడిగి ఇలా నానబెట్టుకున్నాను. చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు బియ్యం కూడా కడుక్కుంటే రెండు ఒకేసారి నానిపోతాయి వన్ అవర్. ముందుగా అయితే ఇలా హోల్ గరం మసాలా తీసుకున్నా. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ ఒక కేజీ రైస్తో చేస్తున్నాను. చికెన్ అనేది ఎంతైనా తీసుకోవచ్చు, కేజీ బియ్యం కేజీ చికెన్తో కూడా చేసుకోవచ్చు. నేను కేజీ చికెన్ తీసుకున్నా కూడా ప్రస్తుతం ఇప్పుడు నేను వాడేది హాఫ్ కేజీ. మిగతా హాఫ్ కేజీ ఏం చేశాను అనేది మళ్ళీ మీకు చూపిస్తాను. గిన్నె పెట్టుకున్నా అండి. గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంటే నేను హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నా కాబట్టి హాఫ్ కేజీకి సరిపడా ఆయిలే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. అంటే హాఫ్ కేజీ చికెన్ వండితే మనం ఎంత వేసుకుంటాం అంతే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. బిర్యానీలలో ఎక్కువ వేస్తాం కాబట్టి ఈ బిర్యానీకి మామూలుగా ఆయిల్ అనేది తక్కువనే వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నా. తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి పసుపు కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, వన్ అవర్ పీసులకి మనం వన్ అవర్ పెడితే ఏంటంటే పీసులకి మంచిగా ఉప్పు కారం బట్టి టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే సప్ప సప్పగా ఉంటుంది. సో టైం తీసుకొని చేసుకోవాలి. టైం లేదనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోండి. బియ్యాన్ని నేను చికెన్ ఒకటేసారి రెడీ చేసుకున్నాను కాబట్టి వన్ అవర్ తర్వాత నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నా.
ఇంకా ఇప్పుడైతే చికెన్ వేసుకోవాలి దీంట్లోకి. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేయాలి. ఎందుకంటే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా మాడకముందే ఆనియన్స్ వేసుకోవాలి. మసాలా మాడితే కనుక చేదు వస్తుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసేయాలి. ఆనియన్స్ తీసేసిన తర్వాత ఇదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి పచ్చిమిరపకాయలు, అలాగే ఇక్కడ నేను దీంట్లోకి వాడేది పుదీనా, కొత్తిమీర, అలాగే మెంతెం కూర అండి. ఈ బిర్యానీకి ముఖ్యమైనది మెంతెం కూర అండి. ఈ బిర్యానీలో మెంతెం కూర వేస్తారు, ఎక్కువ వేసుకోవద్దు, ఒక గుప్పెడంతా వెయ్యండి. ముందుగా మెంతెం కూర వేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత మట్టికే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా మెంతెం కూర ఫ్రై కాకపోతే అన్నం అనేది చేదు వస్తుంది, అందుకనే అది ఫ్రై అయిన తర్వాత మట్టుకి మిగతా వేసుకోవాలి. అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్నా అండి. ఒక చిన్న కట్ట మెంతెం కూర, ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర అండి, చిన్న చిన్నవే. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా ప్లేట్లకు తీసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా మనము సిమ్లో పెట్టినాం కదా, చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి నూరు పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి.
చికెన్లోకి కారం వాడినాము, అలాగే మసాలా పేస్ట్లో పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి. అందుకని చూసి మీరు ఎంత తింటారో చూసి వేసుకోవాలి, ఎక్కడ కారం అయితే కాదండి మనకి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. తర్వాత దీంట్లోకి వేడి నీళ్ళు పోసుకుంటున్నా. నీళ్ళు ఎంత అంటే నేను మూడు గ్లాసుల బియ్యం వాడినా అండి. మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్ళు అండి. ముందే స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకున్నా. వేడి నీళ్ళు పోసుకుంటే మనకి అన్నం తొందరగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ముందు కూరలు వేసిన తర్వాత వేయలేదు కాబట్టి మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నాను. చూసి వేసుకోవాలండి సాల్ట్. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చిట్టి ముత్యాలను దీంట్లో పోసుకోవాలి.
ఇంకేది మూత పెట్టేద్దామండి. అయితే కింద మాడకుండా మనకి నీళ్ళని ఇంకిపోయిన తర్వాత కింద మాడకుండా కింద పెంక పెట్టేయండి. పైన ఏదైనా వేడి గిన్నె ఉంటే అది కూడా పెట్టేసేయండి. అన్నం అనేది మంచిగా అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఇక్కడైతే నాకు అన్నం కూడా అయిపోయిందండి, మీకు చూపిస్తే చూడండి. ఇది నార్మల్ చూడడానికైతే నార్మల్ రైస్తో చేసినట్టే ఉంటుందండి. కేజీ చికెన్ తెచ్చి నేను హాఫ్ కేజీ మట్టుకే బిర్యానీకి వాడినా, ఇంకొక హాఫ్ కేజీని నేను ఫ్రై చేసిన అండి. దీని మీద గిన్నె పెట్టినా కదా, అది ఫ్రై చేసింది. ఈ ఫ్రై పీసులు మనం పైన వేసుకోవచ్చు, లేదంటే తినేటప్పుడు కూడా వేసుకొని తినొచ్చు అండి. చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని నేనైతే ఇట్లా చేసినాను. అంటే మిగతా హాఫ్ కేజీని ఇలా ఫ్రై చేసుకున్నా అండి. ఇప్పుడైతే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఆయిల్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది డైటింగ్ చేసే వాళ్ళు కూడా వీక్లీ వన్స్ తినొచ్చు అండి. కాకపోతే క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి మనకి తక్కువగానే తినాలి కాబట్టి లిమిట్గా తినాలి. ఇక్కడైతే నేను బిర్యానీ తింటున్నాండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇప్పుడు.